అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరాంధశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. జై శ్రీరామ్. పరమ పవిత్రమైన స్కాంద పురాణంలో భాగంగా మాహేశ్వర ఖండంలోని కౌమారికా భాగంలో నారద మహర్షి ధర్మవర్మ మహారాజు గారి దగ్గర 7 నాలుగులు 28 చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిగిన స్థలం తీసుకుని ఈ స్థలం ఎవరికి దానం చేయాలి అని భావించి దానికోసం ఒక 12 ప్రశ్నలు తయారు చేశాడు. ఈ 12 ప్రశ్నలకి సమాధానం ఇచ్చిన వారికి ఈ భూమి దానం చేద్దామని ఇలా అనుకుని హిమాలయాలలో అతి రహస్యంగా ఎవరికీ కనపడకుండా మహాసాధకులకి, తపస్సులకి, ఋషులకు, సిద్ధులకు మాత్రమే కనబడే కలాప గ్రామానికి వెళ్ళాడు.
శంబల గ్రామం కూడా దాటాక వచ్చేది కలాప. కొంతమంది కలాప శంబల ఒకటి అంటారు, కానీ రెండు వేరు వేరైన పురాణాలు చెబుతున్నాయి. అదృశ్య రూపంలో ఉంటాయి అవి. హిమాలయాలు మనం అనుకుని కాస్త కాదు, వీటికి అలా పై భాగంలో చాలా విచిత్రమైన కొండలు ఉంటాయి. ఇప్పటికీ ఆ కొండల రహస్యం మానవ మాత్రుడికి తెలియదు, పరమసాధకులైనటువంటి వారికి మాత్రమే తెలుస్తుంది. అటువంటి కలాప గ్రామంలో సుతనువు అని పేరు కలిగిన ఒక బుడ్డి కుర్రాడు ఇంతేనా ఈ ప్రశ్నలని వాటికి సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. రెండు ప్రశ్నలకు సమాధానాలు నిన్న మనం విన్నాం. నారదుడే తెల్లబోయాడు ఆ కుర్రవాడి పాండిత్యానికి. ఇప్పుడు మూడవ ప్రశ్నకి ఆ పుత్రుడు సమాధానం చెప్పాడు. ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఎవరికి తెలుస్తుంది అని కొందరు ధర్మ సందేహాలు అడిగారు. ఈ ప్రశ్నలు విని వినగానే వాటికి అర్థం తెలియాలంటే ముందు నీలో ఈర్ష్య అనే ఒక దరిద్రపు గుణం పోవాలి. మానవుడిలో సద్గుణములు లేకపోతే ఈ ప్రశ్నకి సమాధానం తెలియదు. భగవంతుడు ఆ ఇంట్లో ఎప్పుడూ కష్టమే పెడతాడు. ఎప్పుడు భర్త వల్ల లేక అత్తగారి వల్ల ఇంకొకళ్ళ వల్ల సమస్య వస్తుందంటే మనలో సద్గుణములు లోపించాయట. లేక పురుషుడికి భార్య వల్లనో ఇంకొకళ్ళ వల్లనో ఇబ్బందులు వస్తున్నాయంటే వీడిలో సద్గుణములు లోపించాయని అర్థం. ఉద్యోగాల్లో సమస్యలు వస్తున్నాయంటే, ఆర్థిక సమస్యలు వస్తున్నాయంటే, ఎప్పుడు అశాంతి ఉంటుందంటే నీలో దుర్గుణములు ఎక్కువగా ప్రవేశించాయని అర్థం. ఈ దుర్గుణములు దూరం అయితే క్రమంగా మనశ్శాంతి ఏర్పడుతుంది. మానసిక శాంతి ఉన్నవాడికి అసలు బయట సమస్యలు ఏం చేస్తాయండి? మంచంగాతో కఠౌతీమే గంగా. మనస్సే కనుక పవిత్రంగా ఉంటే నీ దగ్గర ఉన్న చెంబులో నీరే గంగాజలం అయిపోతుంది. అది పనికిమాలిన నీరైనా అది గంగగా మారుతుంది. అందువల్ల నీ మనస్సు పవిత్రంగా లేనంత వరకు నీ మనస్సు కుళ్ళు కుతంత్రాలతో నిండినటువంటిదైతే అదొక డ్రైనేజీ గుంట అవుతుంది, మురికి నీటి గుంట అవుతుంది. మనం వెడుతుంటే చాలా చోట్ల నల్లాలు కనపడతాయి, ఓ మురికి నీటితో దుర్వాసనతో ప్రవహిస్తాయి. దానికి నీ మనస్సుకి తేడా లేనప్పుడు నీకు ఈ భగవత్ సంబంధమైన విషయాలు ఏం తెలుస్తాయి? ఎన్నాళ్ళు వింటే నీ వల్ల లోకానికి ఉపయోగం, నీకేం ఉపయోగం? జ్ఞానం కావాలంటే ముందు నీ మనస్సు పవిత్రంగా ఉండాలి, పరమ పవిత్రంగా ఉండాలి. అప్పుడే తెలియకుండా అన్ని కరతలామలకం అవుతాయండి. అడిగి అడగగానే కవిత్వం వస్తుందంటే, అడిగి అడగగానే పద్యం చెప్పి అప్పచెప్పగలుగుతున్నాడంటే, అడగగానే ఒక ధర్మ సందేహానికి సమాధానం చెబుతున్నాడంటే ఆ హృదయం భగవంతునికి అంకితం అయ్యింది అని అర్థం. అందులో ఏ విధమైన ఈర్ష్యాసూయాదులు లేవు.
ఈ ఈర్ష్యాసూయాదులు ఉన్నంత వరకు ఇతరులు బాగుపడితే తట్టుకోలేరు. మీరు చూడండి, ఎక్కడన్నా ఒక కుర్రాడికి ఒక పండు ఇస్తే పక్క వాడికి మండిపోతుంది, వాడికి ఎందుకు ఇచ్చాడు పండు, నాకెందుకు ఇవ్వలేదు. ఇదేం బుద్ధి అండి, దరిద్ర బుద్ధి. ఛీ, ఇది ఉన్నంత వరకు ఆ మనిషి డ్రైనేజీ అంటే వాడు మురికి నీటి గుంట. ఈ గుంటకి మోక్షం అనే పంటలో వస్తుంది. ఆ మురికి నీటి గుంటలో ఏం పండుతాయి? కెమికల్స్తో నానా రకాలైన చెత్తతో ప్రవహించే మురికి నీటి గుంటలో ధాన్యం గింజలు వేస్తే మొలకెత్తుతాయా? మంచినీరు ఒక మంచి నేలలో పోసి ఆ నేలలో వరి గింజలు నాటితే అప్పుడు అది ఒక పొలం అవుతుంది. కాబట్టి ముందు నీ మనస్సే పవిత్రంగా ఉండాలి. ఎక్కువ మందికి ఈ కలియుగంలో అశాంతి, రోగము, అనారోగ్యంతో పాటు దారిద్ర్యము ఇవెందుకు వస్తున్నాయి అంటే ఈ మనస్సులో కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం అనే 6 శత్రువులు వస్తున్నాయి. అంటే ఏమిటి? వాడికి ఇచ్చిన వస్తువే నాకు కావాలి. ఈ పువ్వుల దండ ఉంది, నా మెడలో వేశారు, పక్కనున్న ఏ పరమేశ్వరుడి చేతిలో ఇచ్చాను, అది వాడికి ఇచ్చేశారు. ఇంకేముంది పువ్వుల దండ? లేదా ఎవరినో పంచుకోమన్నాం, నాకు ఇవ్వలేదు, వాళ్ళకే ఇచ్చారు. ఎంతకంటే దరిద్రపు ఆలోచన ఉంది? ఇదే విచిత్ర కామం అంటే. ఆ వ్యక్తి వస్తువు నువ్వు కావాలని కోరుకుంటావు కదా, అర్హత లేదు నీకు, అందుకే నీకు అది రాలేదు. అర్హత వచ్చినప్పుడు నీకు ఎలాగో వస్తుంది, పిలిచి భగవంతుడు ఇస్తాడండి. ఎందుకు వాడు? నీకు అర్హత ఉంటే కైలాసం ఇచ్చి వైకుంఠం ఇచ్చి రక్షించేవాడు ఈ పువ్వుల దండ ఇవ్వకుండా ఉంటాడా? అంటే నీవు అర్హత పెంచుకోకుండా అనర్హమైన వస్తువుని కోరుకుంటున్నావు. ఈ కోరుకోవడాన్ని కామం అంటారు. కామం అంటే కోరిక. నీకు కుదరని వస్తువుని కోరుకోవడమే కామం అంటే. కనీసం కృష్ణుడిని గోపికలు కోరుకున్నట్టుగా కోరుకో. ఆ కృష్ణుడే నా వల్లభుడు, ఆ ఈశ్వరుడే నా భర్త, అంత స్థాయిలోకి వెళ్ళి కోరుకో, అది ఉత్తమమైన కోరిక. నీకు ఆ లక్షణం లేదు. గోపికలకున్నంత భక్తి నీకు లేకపోతే కోరుకున్నది ఎలా ఇస్తాడు? ఈ వస్తువు రాకపోతే కోపం, అందరి మీద కోపమే. కొంతమంది ఉంటారు, ఎలా పుడతారో మరి, ఏ పాపం చేసి పుడతారో కానీ అందరినీ తిట్టుకుని వాడు బతుకనమాట. ఆఖరికి భర్త అన్నం తిన్నా సహించలేని భార్యను నేను చూశాను, భార్య అన్నం తింటే సహించలేని భర్తను చూశాను. నాకంటే ముందు అన్నం తింటావా అని పెళ్ళాన్ని కొట్టేస్తాడు వాడు. చచ్చిపోతుంటే తనకేం చేస్తుంది చెప్పండి? ఈ క్రోధం అతి ప్రమాదకరమైనది. నేను చాలాసార్లు చెప్పాను, అన్నిటికంటే క్రోధమే నిన్ను పాడు చేస్తుంది. క్రోధానికి చాలా దూరంగా ఉండాలి. గుళ్ళోకి వెళ్ళినప్పుడు నడితే నడవండి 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 తిడుతూ ఉంటారే వీళ్ళందరూ, వచ్చే జన్మలో ఆ గుమ్మం దగ్గర చీపురు కట్టలే కొడతారటండి, చాలా డేంజర్. అందుకే రామా రామా అనాలి. తిరుపతి వెళ్ళినప్పుడు ఆ క్యూలో నిన్ను మెడబట్టి కెంటేవాడు ఉన్నాడే, వాడు వెళ్ళండి వెళ్ళండి అని అరవకూడదు. అరిస్తే ఇంక వాడి జన్మలో ఎప్పుడూ భగవత్ దర్శనం అవదు సరిగదా, ఆ ఇంటి బయట కూర్చునేది ఆలయానికి బయట కూర్చుని వచ్చి పుచ్చుకుని బెచ్చమడుకునే దరిద్రుడు దానికోసం. అందుకని గోవింద గోవింద, ఇంకా కోపం వస్తుంది, గోవింద గోవింద.
నడవండి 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 తిట్టడమే. ఏమిటి తిట్టడం వల్ల ఉపయోగం? అస్సలు వద్దు క్రోధం. క్రోధమ తపముంజరచును క్రోధమ అనివాదులైన గుణముల బాపున్ క్రోధమ సకలంబునకున్ బాధియగున్ క్రోధిగా తపస్సుకి తన్ని. క్రోధం తపస్సుని పాడు చేస్తుంది, అష్టసిద్ధులు పాడైపోతాయి. క్రోధం సర్వనాశనానికి మూల కారణమవుతుంది. క్రోధంతో నిమిషమాత్రంలో మూట సర్దుకుని నేను ఇంటికి వెళ్ళిపోతానంటే పోతావు, నువ్వు పోతావు. ఆయనకు వచ్చిన నష్టం ఏంటి దేవుడికి? నీకు మహాపాపానికి మూల కారణం క్రోధమే. ఈ క్రోధం వల్ల ఎందరో పాడైపోయారు. అరిషడ్వర్గంలో క్రోధం వల్లే సమస్త వినాశనములు దాపురిస్తాయట. అందువల్ల సాధ్యమైనంతవరకు కోపం ఉండకూడదు. ఈ కోపం ఎంత పాపమో మనం కళ్ళవాళ్ళేస్తే ఎంతో మందికి చూస్తూనే ఉన్నాం. ఇంకా విచిత్రం తెలిసిన ఈ మధ్యని కొట్టుకో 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 అని అరుస్తుంది ఒక ఆవిడ. ఓ చోట జరిగింది, ఎక్కడ ఏమిటనేది పక్కన పెట్టండి. కొట్టేస్తున్నాడేమో మొగుడు అనుకుని నేను మా ఆవిడ కలిసి పరిగెత్తుకు వెళ్ళాం. తీరా పెడితే ఏం జరిగింది తెలుసా? తలుపులు వేసున్నాయి. ఇక భయం వేసింది, లోపల దిక్కుమాల మొగుడు చంపేస్తున్నాడేమో అనుకుని తలుపులు కొడితే తరి తీయరు. కిటికీ తలుపుల్లో తోస్తే కనబడింది ఏమిటో తెలుసా? మొగుడిని బాధేస్తోంది, కొట్టకొని కొట్టుకొని అరుస్తోంది. ఆ మొగుడు ఇంత ఉంటాడు, ఈవిడ చూస్తే శూర్పణఖలా ఉంది ఏకంగా భయంకరంగా ఇలా ఉండి దిక్కుమాల జుట్టు వేసుకుని ఆ మొగుడు ఇంత ఉన్నటువంటి పీకు నొక్కేస్తోంది, వాడినే కొట్టేస్తోంది, కొట్టకొని కొట్టుకొని బయటకు అరుస్తోంది. నేను అడిగిపోయాను, నిజంగా ఆశ్చర్యపోయాను. ఇది నిజంగా వాస్తవం. చాలా చోట్ల అలాగే ఉంటుంది. సూర్యకాంతం పాత సినిమాలు ఇలా చేసిందంటే ఏదో అనుకున్నాం కానీ ఇది నిజమే, వ్యవహారంలో కూడా కనపడుతుంది. నవ్వుకుని మేము వాడి చంపేసి వాడి కొట్టేసి చిరగబాదేసి బయటికి మాత్రం కొట్టకోయ్ కొట్టకోయ్ అంటుంటే మనం ఏమనుకుంటాం, బయట నుంచి సానుభూతితో నిజంగానే లోపల మొగుడు బాధేస్తున్నాడు అనుకుంటాం. వాడు చూస్తే ఎంతున్నాడు, ఇవిడు చూస్తే ఇలా ఉంది శూర్పణఖ, వాడు చూస్తేనేమో పాపం ఇది ఈ ఎదురుగుండా ఉన్న జలగం వెంకటరెడ్డిలాగా ఉన్నాడు, అంతే ఇంతే ఉన్నాడు పొట్టిగా పాపం. సో తప్పది. అలాగా నటించి క్రోధంతో ఇతరులను బాది బయటికి మాత్రం నటించడం అంటే అది ఇంకా ప్రమాదం. ఇంకా లోభం, ఇది అన్నిటికంటే ప్రమాదకరం. పైకేమో ఇంత దానం చేసినట్టు కనపడ్డాం, అందులో ఏముండదు. ఓసారి నైమిషారణ్యంలో భాగవత సప్తాహం చేసిన చాలా కాలం క్రితం ఈ పారాయణ పరులందరికీ ఎంతంత కవర్లు ఇచ్చారు ఏకంగా ఆర్గనైజర్ గారు. ఈ కవర్ చూసి వాడు ముచ్చట పడిపోయి ఏదో ఏదో అనుకుంటే అది 10 రూపాయల కట్టలు అనమాట, 2 కట్టలు అంటే ఇంత లాభం కనపడుతుంది కదా 10 కట్ట అంటే 2000 ఇంత చేసి ఇచ్చింది. 10 రూపాయలు కట్టంటే 1000. అటువంటి 3 కట్టలు పెడితే మాత్రమే ఉపయోగం. చూసేవాడేమో ఏదో ఇచ్చేసాడు అనుకోవడం, వాళ్ళు ఇంటికి వచ్చాక చూస్తే అయ్య బాబో ఏం మోసపోవడం. ఒక్కొక్కటి ఇస్తారు పాపం పారాయణ చేసిన వాడికి. ఏ కవర్ చూస్తే ఉండదు, అందులో చూస్తే ఎందుకంటే 2000 రూపాయలు 10 ఉంటాయి, 20,000 ఇచ్చేసాడు అనమాట. 20,000 ఇచ్చిన వాడేమో ఏమి ఇవ్వకుండా కనపడతాడు, ఇది ఎంత కట్టేస్తాడు. ఇది ఎంత మోసం అండి. ఇలా ఎంతో మంది మమ్మల్ని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు. చూసేవాడికేమో ఎంత ఇచ్చినట్టు కనపడుతున్నాడు, బండిలు ఏకంగా.
ఇప్పుడు 5 రూపాయలు కట్టలు పట్టుకొచ్చి అక్కడ పెట్టి పార్సిల్ చేసి అక్కడ మీరు ఇస్తే ఎదురుగుండా ఏమవుతుందో చూసేవాడికి, వాడు ఏదో పట్టుకుపోతున్నాడేమో ఓ బస్తా డబ్బు అనుకుంటారు. అది బస్తా కాదు, మొయ్యడానికి ప్రమాదం తప్ప అందులో రూపాయి ఉండదు. కాబట్టి ఇదొక విచిత్రమైనటువంటి లోభం. లోభమే అన్ని దుర్గుణములకు మూల కారణం. లోభశ్చేద గుణేన కిం, దుర్గుణములన్నిటిల్లోకి లోభమే. లోభమనే ఒక దుర్గుణము ఉంటే వేరే దుర్గుణములు ఉండవలసిన అవసరం లేదు. అన్ని చెడ్డ గుణాలు లోభంలోనే ఉన్నాయి. పిశునత యద్యస్తి కిం పాతకై, ఇతరుల మీద నేరాలు చెప్పడం కంటే వేరే మరొక పాపం లేదట. పిశునత్వం అంటే వీడి మీద వాడికి, వాడి మీద వీడికి, అందరికీ నేరాలు చెప్పడం అనమాట. అదిగో ఆవిడ ఇలాంటిది, వీడు ఇలాంటి వాడి అంటే ఈ దరిద్ర బుద్ధికి అందరూ అలాగే కనపడతారు. వేశ్యలకు అందరూ వేశ్యలే కనపడేట్టుగా, దొంగాడికి అందరూ దొంగాళ్ళే కనపడినట్టుగా, పాపిష్టి లక్షణములు ఉన్నటువంటి కాముకులకు అందరూ కాముకుల్లా కనపడినట్టుగా, ఈ పిశునత్వం చెప్పేవాడు, కొండెములు చెప్పేవాడికి అందరూ పాపత్తులే కనపడేది. వాడు దుర్మార్గుడని ఇతని మీద చెప్పడం, ఇతను దుర్మార్గుడని అక్కడ చెప్పడం, అతని మీద ఇతనికి, ఇతని మీద అతనికి చెప్తారు. ఇది ఇంకో దరిద్రం. కాబట్టి ఎప్పుడు ఇతరుల మీద నేరాలు చెప్పకండి. అందరూ ఈ వాట్సాప్లో వచ్చాక ఈ నేరాలు చెప్పడం ఎక్కువైపోయి అందరికీ అనమాట. అయ్యో వాడి గురించి నమ్మకండి, వాడు దుర్మార్గుడు, వీడి గురించి నమ్మకండి, వీడు దుర్మార్గుడు. ఇందులో దుర్మార్గుడు అనుకుంటే ఈ ప్రపంచంలో అందరూ దుర్మార్గులే. నాకైతే ఇందులో ఒక్క దుర్మార్గుడు కనపట్లేదు. మీరందరూ నాకు రోజు కృష్ణుడి కిందే కనపడుతున్నారు. అందుకే నేను ఎవరికైనా సలహా ఇచ్చే ముందు వాడికి శ్రేయస్సు కోరుకుని సలహా ఇస్తాను. ఎందుకంటే ఈ శ్రేయస్సును కోరుకునే నేను కృష్ణుణ్ణే, శ్రేయస్సును అందుకునే మీరు కృష్ణ స్వరూపమే. ఇందులో ఎవరు దుర్మార్గులు, ఎవరు పాపాత్ములు? ఏదో వాడి బతుకు కోసం చిన్నో చెట్టుకో అసత్యవాడు ఉండొచ్చు, లేదో మంచి పని కోసం వాడు ఏదో రావచ్చు. ఎవడి బాధ వాడిది కదండి. గురువు గారి దగ్గరకు వచ్చి బాబోయ్ అని ఎందుకు మొరపెట్టుకుంటారంటే వాడికి ఏవో కష్టం ఉంది పాపం. ఆ కష్టం ఈ గురువు తీరుస్తాడనే నమ్మకంతో దూరం నుంచి వస్తారు పాపం. అలా వచ్చిన వీడిని మీరు పోండి పోండి అంటారు అనుకోండి, నేను అది పాపం నాకు కొట్టుకోదు మరి. ఎందుకని నన్ను నమ్మి వచ్చారు, నన్ను కాసేపు మీరు దైవం అనుకున్నారు. నేను దైవాన్ని అయినా అవ్వకపోయినా మీకు ఏదో నా వల్ల కొంతైనా ప్రయోజనం చేకూరితే, ఈ పురాణం చెప్పిన వాక్కుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తే, ఈ పురాణ వాక్కుతో మీకు మంత్రం ఇస్తే, ఆ మంత్రం మీరు అనుష్ఠానం చేసుకుని బాగుపడితే అప్పుడు నాకు ఆనందం కలుగుతుంది. కానీ ఇక్కడికి వచ్చి ఉసూరుమని వెళ్ళి అయ్యో ఎంతో దూరం నుంచి వచ్చాను, గురువు గారిని చూడలేకపోయాను, మాట్లాడలేకపోయాను, మెడబట్టి పెట్టేశారు పక్క వాళ్ళని ఏడుస్తే అది ఉసూరు అవుతుంది. అందువల్ల ఏం చేయాలన్నమాట, మేము పిసునత్వం లేకుండా చూసుకోవాలి, మిమ్మల్ని సాధ్యమైనంత వరకు ప్రేమించాలి. ఇది మీరందరూ వినవలసిన మాటలు అనమాట. అక్కడికది కామం, క్రోధం, లోభం అయ్యింది. మోహం, ఈ మోహం మరింత ప్రమాదం. ఇవి నావి, ఇవి కావు, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు కావు. ఎక్కువ మందికి ఇదే లక్షణం.
తన భార్యకేమో ఆశీర్వచనం కావాలి, పక్కవాడికి ఆశీర్వచనం రాకూడదు. అంటే ఎందువల్ల? ఈమె భార్య కనుక. లేదా వీడు నా కొడుకు, వీడికి ఆశీర్వచనం కావాలి, తక్కిన వాడు వద్దనుకుంటారట. ఆఖరికి భగవంతుడు విమానం పంపినా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కోసమే పంపారండి, ఇతరుల కోసం పంపలేదండి అంటారట. అది ఇంకా ప్రమాదం. ఇక్కడ ఒక గొప్ప కథ ఉంది, పురాణ కథ. పూర్వం ఒకడు శివరాత్రి పూట శివుణ్ణి తలుచుకున్నాడు. శివుడు మెచ్చుకుని పైనుంచి ఒక తాడు విసిరాడు. ఈ తాడు పట్టుకుంటే నేను నిన్ను కైలాసానికి పట్టుకుపోతానన్నట్ట. వెంటనే వీడు వచ్చి తాడు పట్టుకున్నాడు. పట్టుకున్న కొంతసేపటికి వీడి కాలు కొంచెం బరువు ఎక్కినట్టు అనిపిస్తే వీడి కాలు ఇంకోటి పట్టుకున్నాడు. వీడితో పాటు కైలాసానికి పోదామని. ఇది విన్నాడు అన్నమాట ఎవడో. వాడి కాలు ఇంకోటి పట్టుకున్నాడు. ఓ 10 మంది 12 మంది పట్టుకున్నారు. పట్టుకుంటే వీడికి వచ్చి నష్టం నిజానికి ఏం లేదు, కానీ వీడికి కోపం వచ్చేసింది. రాత్రంతా కష్టపడి శివరాత్రి నాడు జాగరణం చేసి ఓం నమ శివాయ అని పంచాక్షరీ మంత్ర జపం చేసి ఈ తాడు నేను పొందితే అప్పనంగా నా కాళ్ళు పట్టుకుని కైలాసానికి వచ్చేస్తారా? ఛీ, ఈ తాడు నా కోసమే, నన్ను వదలండి, వదులుతారా లేదా అన్నట్ట. వాళ్ళు వదలలేదు. దాంతో వీడు తాడు వదిలేశాడు వాళ్ళ కోసం. వీడు పడ్డాడు, వాళ్ళు పడ్డారు. ఈ పిచ్చడు వాళ్ళను వదిలించుకుందాం అనుకున్నాడే తప్ప మధ్యలోకి వచ్చాక తాడు వదిలేస్తే తాడు కూడా పడిపోతారు, మళ్ళీ తాడు వదలనే విషయం మర్చిపోయాడు. ఇప్పుడు తాడు వదలడంతో వాళ్ళు పడ్డారు, వీళ్ళు పడ్డారు, అందరికీ పోయింది. అదేదో అన్నట్టుగా పాయే అంటాడే దిక్కుమాల పదం ఒకటి. అలాగే అందరికీ స్వర్గం పోయింది ఇప్పుడు కైలాసం. అంటే ఒక వ్యక్తిని పాడు చేయడానికి తాను కూడా పాడవడానికి సిద్ధపడిపోయాడు అనమాట వాడు. ఇది ఎంత దరిద్రం అండి ఇది. అదే నాతో పాటు వస్తున్నారా రండి నాయన అని ఉంటే వీడికి శాశ్వత కైలాసం వచ్చేది. విపశ్చిత్ అని ఒక మహాత్ముడు ఉన్నాడు. ఆయన చాలా గొప్పవాడు. మహాతపస్సు మహాదానాలు చేయటం వల్ల ఆయన స్వర్గానికి వెళ్ళాడు. కానీ స్వర్గానికి వెళ్లే ముందు యమకింకరులు ముందు నరకానికి తీసుకెళ్లారు. ఆ నరక కుండాలు చూశాడు ఆయన. ఆయనకి భయం కలిగింది. ఆయన ఆశ్చర్యపోయి, ఎన్నో పుణ్యములు చేశానని మీరంటున్నారు, నేనేం చేశానో నాకు తెలియదు, కానీ అయినా నన్ను ఎందుకు నరకానికి తీసుకొచ్చారని అడిగాడు. యమకింకరులు స్వర్గంలో ఉన్న దేవదూతలు కూడా నీవు పరమపుణ్యం చేశావు, అయినా ఒక్కసారి నరకం చూశాకే స్వర్గానికి వెళ్ళి అన్నారట. అప్పుడు ఆయన, మీరు నేనేమో ఎన్నెన్నో పుణ్యాలు చేశానంటున్నారు, అయినా ఒకసారి నరకం చూడమంటున్నారు, నరకం చూడటం కూడా ఒక పాపమే. కాబట్టి ఏ పాపం వల్ల ఇక్కడికి వచ్చానంటే, నీ భార్యలు చాలా మంది ఉన్నారు, అందులో ఒక భార్య మీద ఎక్కువ ప్రేమ చూపించి తక్కిన వాళ్ళు కొంచెం తక్కువ చూపించే ప్రేమ పెసరట, అది కూడా పెద్ద ఎవరికి తెలియదు బయట వాడికి, లిప్త లోపం చూపించాట. అసలు ఇది ఎలా తెలుస్తుంది దేవతలకి? అందరినీ సమానంగా చూసి ఈయన మనసులో ఒక్క పెసరు ఎక్కడో ఒక ఆవిడ మీద ఎక్కువ ప్రేమ ఉందట. ఆ చిన్న దోషం వల్ల నువ్వు నరకం చూడవలసి వచ్చింది.
అది తప్ప మరొక పాపం లేదు. ఇక ఈ పాపం కూడా పోయింది, స్వర్గానికి వచ్చేయి అన్నారు. అనగానే ఈలోపు ఏం జరిగింది? ఆ పక్క నుంచి కొన్ని గొంతులు, మహారాజా మేము కుంభీపాకంలో ఉన్నాం, నరకం అనుభవిస్తున్నాం. మేము అసిపత్రవనంలో ఉన్నాం, శిక్షలు అనుభవిస్తున్నాం. మేము తప్త వాలుకా నరకంలో ఉన్నాం, ఇసుక ఇక్కడ మమ్మల్ని కాలుస్తోంది అని ఒక్కొక్కడు ఒక్కొక్క అరుపు అరిచాట. మేము ఫలానా నరకంలో ఉన్నాం, ఫలానా నరకంలో ఉన్నాం, మాకు చాలా కష్టాలు ఉన్నాయి, కానీ అదేమిటో తెలియదు, నువ్వు ఇక్కడికి అడుగు పెట్టగానే నీ శరీరం నుంచి చల్లని గాలి వచ్చి మా తాపం, మా వేడి తగ్గిపోయింది. నీ శరీరం నుంచి సువాసన వచ్చింది, మమ్మల్ని కాపాడింది. ఇప్పటి వరకు ఉన్న వైతరణి నది వాసన పోయింది. నీ దయ వల్ల మేము సుఖపడ్డాం. నువ్వు మరికొంతసేపు ఉంటే మేము ఈ నరక బాధల నుంచి విముక్తి పొందుతాం, ఉండు బాబు అని బతిమాలారు. అప్పుడు ఆయన ఒక క్షణకాలం తెల్లబోయి, దేవదూతలరా, నేను స్వర్గానికి రాను, ఇక స్వర్గానికి రమ్మని మీరన్నా రాను, ఎందుకంటే నా వల్ల ఎంతమందికి సుఖం కలుగుతుంది, ఎంతమందికి సుఖం ఇవ్వడానికి నేను నరకంలో ఉంటానన్నమాట. అసలు ఎవడైనా అనగలడా మాట? ఎప్పుడు వదిలించుకుపోదామా నరకం అనుకుంటారు, ఎవడికి వాడే స్వర్గానికి పోవాలనుకుంటారు. అటువంటిది ఆ మహాత్ముడు ఎంతమంది నరకవాసుల యొక్క నరకం తొలగించి వారికి సుఖం ఇవ్వడం కోసం నేనే స్వర్గం వదిలి నరకంలో ఉంటానన్నాడు. అంటే వాళ్ళన్నారు, కుదరదండి, ఎవరి రూమ్ వాళ్ళదేనండి, 15 రూమ్ మీకు, 12th room వాళ్ళకి కేటాయించాం, ఈ రూములు మార్చుకోవడానికి మేము ఒప్పుకోండి అన్నారు. షిఫ్టింగ్ లేవన్నారు. లేకపోతే నేను రానంతే, మీ ఇష్టం, ఏం చేసుకుంటారో చేసుకోండి అనగా ఇంద్రుడు యముడు బతివాలేరు. ఇంద్ర యమ, మీకు తెలియని ధర్మమేమున్నది? పరులకు ఉపకారం చేయడం కోసం తన పుణ్యం కూడా త్యాగం చేయమని పెద్దలు అన్నారు. కాబట్టి నేను వీళ్ల కోసం నా పుణ్యమైనా వదులుకుంటాను, నరకాన్ని నేను అనుభవిస్తాను. అయితే ఒక్క మాట మాత్రం నాకు చెప్పండి, నా పుణ్యం ఎంత అన్నట్టు ఆయన. అప్పుడు వాళ్లే అన్నారు, తారల లెక్క కాక సికతాతతి లెక్క, జలాల లెక్క, వారిముగ్ధారల లెక్క, ఆకాశంలో నక్షత్రములు, తెల్లవారుజామున మంచు బిందువులు పుడుతూ ఉంటే నేల మీద ఆ మంచు బిందువులు, వర్షాకాలంలో మేఘముల నుంచి కిందకి పడే మంచి నీటి బిందువులు, వాటిని లెక్క పెట్టొచ్చు. సముద్ర తీరంలో ఇసుక లెక్క పెట్టొచ్చు, కానీ నువ్వు చేసిన పుణ్యం లెక్క పెట్టలేము, అంత పుణ్యం చేసావు నువ్వు అనగా, అయితే ఆ పుణ్యమంతా ఈ నరకవాసులకి ధారపోసేయండి, వారిని స్వర్గానికి పంపేయండి, వారి పాపం నాకు ట్రాన్స్ఫర్ చేసేయండి, నేను నరకం అనుభవిస్తానన్నాడు. అనడంతో ఏం జరిగిందో తెలుసా? వాళ్ళు ఏమన్నారో తెలుసా? ఈ నరకులందు పుట్టిన ఘృణామతి లక్షణంబులయ్యడు. నీకు ఈ నరకములో శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళ మీద ఘృణామతి కలిగింది, అంటే జాలి కలిగింది, ప్రేమ కలిగింది. పాపాత్ముల్ని ఉద్ధరించాలనుకున్న కష్టంలో ఉన్నవాడి మీద జాలి కలగడం వల్ల నీ పుణ్యం 1,00,000 రెట్లు పెరిగిపోయిందన్నారు.
ఈ పుణ్యం నీతో పాటు వాళ్ళకి పంచిపెడుతున్నాం, వాళ్ళు నరకం వదిలి స్వర్గానికి వస్తారు, నువ్వు స్వర్గానికి వచ్చి అని మొత్తం అందరినీ స్వర్గానికి పట్టుకుపోయారు. అంటే మనం ఇతరులకు పుణ్యం ధారపోసే కొద్దీ, వారి మీద జాలి పెంచుకునే కొద్దీ మన పుణ్యం పెరుగుతుంది తప్ప తరగదు. ఇది తెలుసుకుని మన దగ్గరికి ఎవరైనా వస్తే మన వాళ్ళ మీద మోహం విడిచిపెట్టి పరులకు ఉపకారం చెయ్యండి, మీ పుణ్యం పుచ్చిపోతుంది. పుణ్యం పుచ్చిపోవడం అంటే ఏంటి? ఇంట్లో బియ్యం ఎక్కువైపోతే తినడానికి ఎవరికి అవకాశం లేదా బియ్యం పుచ్చిపోతాయి. అలాగే నీ పుణ్యం పెరిగిపోయింది, అది వాడుకునే అవకాశం లేదనమాట. వాటర్ ట్యాంకులో ట్యాంక్ నిండిపోతే నీళ్లు గారిపోయినట్టుగా నీ పుణ్యం అంత గారిపోతుంది, అంత ఎక్కువైందని అర్థం అక్కడ పుణ్యం పుచ్చిపోవడం అంటే. అలాగే కొన్ని పదాలు భలే తమాషాగా వాడతారు తెలుగు వాళ్ళు. పుణ్యం పుచ్చిపోయిందంటే పుణ్యం అంత ఎక్కువైపోయిందని అర్థం అనమాట. అలాగే నీ కూడు కుక్కలు తినవనేవారు. ఇంటి నిండా ఎక్కడ చూసిన పిండి వంటలు, భోజనాలు, ఓ విపరీతంగా ఆహార పదార్థాలు పెరిగిపోతే ఇక కుక్కలకు కూడా వెగటైపోయింది అనమాట. అవి కూడా తినడం లేదు. అంత అన్నం ఉంది ఇంట్లో. అంత అన్నం ఉంది అంటే ఆ ఇంటివాడు అంత ఐశ్వర్యవంతుడు అని అర్థం అనమాట. ఇలాంటి పదాలు ఒక్క తెలుగు వాళ్ళే వాడతారు. వీడికి కొంచెం తెగులు ఎక్కువ కనుక అప్పుడప్పుడు భలే అందమైన పదాలు కదా, ముచ్చటైన పదాలు. కాబట్టి మనం ఏం చేయాలి? మోహం విడిచిపెట్టాలి. నేను, నా వారు, ఇటువంటి వ్యామోహం విడిచిపెట్టి ఈ చరాచర జగత్తులో ప్రతి ప్రాణిని ప్రేమించండి. అప్పుడు నీకు ఎవరి మీద ద్వేషం వస్తుంది? ఎవరి మీద ద్వేషం ఉండదు, రాగం ఉండదు, అంతా నా వాళ్ళే కదా. ఇక ఆఖరిది ఐదోది మదం. ఇది ఇంకా డేంజర్. నేను గొప్పవాడిని, నేను ఐశ్వర్యవంతుడిని, నేను అన్నిటికంటే గొప్పవాడిని. డబ్బున్న వాడికి ఒక రకంగా, డబ్బు లేని వాడికి ఒక రకంగా మర్యాదలు చేస్తారు చాలా మంది వాళ్ళు. మీరు ఈ పద్మాకర్ గారే సైకిల్ మీద ఉపన్యాసానికి వచ్చారనుకోండి, ఓ పిచ్చి పంచి కట్టుకుని అక్కడ కూర్చో అంటారు. అదే కారులో దిగొస్తే ఎక్కడ లేని టీవీ దిక్కుమాలు కూడా. అంటే మనిషికి కాదు విలువ అక్కడ, ఇది మనుషులు చూసి చెప్తున్న వాటిని అనమాట. ఓ చోట అవధానానికి వెళ్ళాం. ఏఎన్ఆర్ గారి కాలేజీ అది గుడివాడ. అక్కినేని నాగేశ్వరరావు గారికి అవధానం అంటే ఇష్టం, నా చేత అవధానం పెట్టించారు. 2001 అనుకుంటున్నాను, మోస్ట్ ప్రాబబ్లీ అది. నేనేమో సన్నగా ఉన్నాను, మామూలు పంచి మామూలు అరిచి వేస్తున్నాను. నా పక్కన పృచ్ఛకుడు అడగడానికి వచ్చాడు ఒక ఆయన తణుకు నుంచి. ఆయన కొంచెం దిట్టంగా ఉండి మంచి పంచి కట్టేసుకుని వచ్చాడు. ఆ బస్ స్టాండ్ లో దిగడంతో ఆ రోజుల్లో ఇంత కార్లు వ్యవస్థ ఎక్కడుందండి, బస్సులో దిగాం. దిగ్గానే ఆయన సూట్ కేసు తీసుకుని, ఏది కారు డ్రైవరు ఈ అవధానానికి తీసుకెళ్ళి ఆయన నన్ను పట్టించుకోడు. నేను ఈశ్వరోమని నేను వచ్చాను. కారు బయలుదేరుతుంటే అప్పుడు ఈ పక్క ఆయన చెప్తున్నాడు అనమాట, ఈ పిచ్చుకుడు ఆయనండి అవధానండి. ఈయన కూడా దర్జాగా వెళ్ళిపోయాడు, నన్ను వదిలేసిపోయేవారే, వదిలేసిపోతే ఏం తెలియదు. కాబట్టి ఏమిటంటే చెప్పొచ్చేది, ఆ డ్రైవర్ కూడా అప్పటికి కూడా వాడికి అర్థం కాల, ఈయన అవధానం అనుకుని ఎక్కండి అన్నాడు. సరే ఎక్కాం. ఎక్కిన తర్వాత పంచి కట్టాం. స్టేజీ మీదకి వచ్చిన తర్వాత నా గొంతు నాకు ఈ డ్రైవర్కి మతిపోయింది. ఇంతగా చెప్పడేటండి ఆయన, పెద్ద తానే అవధానంలాగా వచ్చి కూర్చున్నాడు అన్నాడు. అదేరా నాయన, శరీరాన్ని ఈ వేషాన్ని చూచి మోసపోవటం కాదు, వాక్కును చూచి గౌరవించడం నేర్చుకోవాలి.
కాబట్టి ఎక్కువ చోట్ల ఇదో సమస్య అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాంటి కుర్రగాడికి ఓ పంచి కట్టి పురాణం చెప్పంటే వాడు ఏం చెబుతాడు? వాడిని చూస్తే వాడు అసలు పౌరాణికుడు ఎవడని అనుకుంటాడు, వాడు చూస్తే భూమికి జారుడు ఉంటాడు, ఆయనకి పిచ్చికేమో అనుకుంటారు. కాబట్టి అయితే ఆయన నోట్లో వాక్ కనుక సుత్తు ఉంటే ఆ పిచ్చికే కనుక నోరిప్పి ముచ్చిక ఇప్పిందంటే అబ్బో ఇది బంగారు పిచ్చికే రోయ్ అనిపిస్తుంది. కానీ ఈ లోపు మాత్రం వేషభూషలకే ఎక్కువ విలువిస్తారు. ఎక్కువ మంది అవతల వాడి వేషాన్ని చూచో, వాడి బట్టలను చూచో, వాడి కొండలములను చూచో, వాడి కిరీటములు చూచో వీటిని గౌరవిస్తారు తప్ప ముందు శరీరములో కనుక లోపం ఉంటే పెద్దగా పట్టించుకోరు. కారణం మదం ఎక్కువ ఉంటుంది అందరికీ. ప్రతి వాడికి కూడా శరీరం మీద, తన పాండిత్యం మీద, తన అధికారం మీద, వీటి మీద ఎక్కువ వ్యామోహం ఉంటుంది. ఈ మదం ఇంకా ప్రమాదం. అందున పదవుల్లో ఉన్నప్పుడు వాడికి వచ్చే అహంకారం ఎంత ఎంత కాదు. ఆ పదవి 4 రోజులు ఎంత చేసి ఈ 3 నాళ్ల ముచ్చట పదవి అంటే పొంగిపోయి నన్ను మించిన వాడు లేడు అనుకుంటాడు. ఈ లోపు ఆ పదవీ కాలం అయిపోయాక వీడి మొహం ఎవడో చూడడు. అధికారాంతమునందు చూడవలదా ఆ అయ్య సౌభాగ్యములు అన్నారు. రిటైర్ అయిన తర్వాత ఎవడన్నా వాడు మొహం చూస్తాడండి, ఎంత ఆఫీసరైనా చూడడు. కాబట్టి మదం ఇంకొక ప్రమాదకరమైనది. ఆఖరిది మాత్సర్యం. ఇది ఆఖరిని ఎందుకు పెట్టారంటే ఇన్ని గుణములు ఒక్క మాత్సర్యంలో ఉన్నాయి. మాత్సర్యం అనగా ఇతరులలో ఉన్నటువంటి ఉన్నతిని చూచి సహించలేకపోవుట. ఒకడు పండితుడు, వాడు చూస్తే రెండో వాడికి మండిపోతుంది, వాడికి పండిస్తే వీడికి మండిపోతుంది. ఇందులో కూడా ఉన్నారు ఒకళ్ళిద్దరు. పక్కవాడికి పండిచ్చామా ఇక ఇంటికి వెళ్ళిపోయాక వాళ్ళకి పండించారు, వాళ్ళకి పువ్వు ఇచ్చారు, వాళ్ళని ఆశీర్వదించారు, నన్ను ఇవ్వలేదు అని ఒకటే ఏడుస్తారు. ఒక ఏడాది వాళ్ళకి నిద్రపడ్డారు. చంద్రుడిలో మచ్చ కంటే డేంజర్ ఈ మాత్సర్యం అనే మచ్చ. ఈ మచ్చ మనిషిని పిచ్చవాడి చేసి సర్వనాశనం చేస్తుంది. కాబట్టి ఇతరుల యొక్క ఉన్నతిని చూచి అసూయ పొందుట, ఈర్ష్య పొందుట అనే లక్షణం తక్షణం విడిచిపెట్టిన వాడు మాత్రమే మోక్షం పొందుతాడు. ఈ లక్షణములున్నంత వరకు వాడికి జ్ఞానం రాదు. జ్ఞానం రానంత వరకు ఇటువంటి గొప్ప గొప్ప ప్రశ్నలకి సమాధానములు తట్టవు. ఇప్పుడు విషయం అర్థమైంది. అందుకని ఈ కలాప గ్రామంలో వాళ్ళు ఎటువంటి చిక్కు ప్రశ్నకైనా ఎలా వెంటనే సమాధానం చెప్పగలుగుతున్నారు అంటే వాళ్ళ తపశ్శక్తి, వాళ్ళ గొప్ప లక్షణములు, వాళ్ళలో ఉత్తమ లక్షణములు ఉండడం వల్ల, వారిలో అత్యద్భుతమైనటువంటి దివ్యశక్తి ఉండడం వల్ల, ఎప్పుడూ ఈర్ష్యాసూయాదులు లేకపోవటం వల్ల వారు పండితులయ్యారు. ఈర్ష్య, అసూయ, ఈ దంభం ఇవి ఉన్నంతకాలం నువ్వు పండితుడు కాలేవు. ఎంత ప్రయత్నించినా నీకు కీర్తి రాదు. ఎంత ప్రయత్నించినా నువ్వు గొప్పవాడు కాలేవు. ఒకవాడు గొప్పవాడు అయినా పతనం అయిపోతావు.
అందుకే ఇప్పుడు నారదుడు తెల్లబోతున్నాడు అనమాట ఈ పిల్లలు చూసి ఏం పాండిత్యం అనుకున్నాడు. నారద, అనేక రూపములు కలిగిన స్త్రీని గ్రహించి ఒకే స్త్రీగా మార్చేవాడు ఎవడని మూడో ప్రశ్న అడిగావు. అదేమిటో చెబుతున్నాను నేను. మన బుద్ధి అనేక రూపములు ధరించిన స్త్రీ అనగా బుద్ధికి నిలకడలేదు, అనేక రూపాల్లో ఉంటుంది. అనేక రూపాల్లో ఉండడం అంటే ఏంటనమాట, ఈ క్షణం వీడిని నమ్ముతాడు, ఇంకో క్షణం ఇంకోటి దగ్గరికి వెడతాడు, రేపు ఇంకో చోటికి వెడతాడు. వీడికి నిలకడ ఉండదు. ఈ బుద్ధికి నిలకడెక్కడ ఏడిసిందండి? ఓ రోజు పురాణాలు వింటే బాగుపడతాను అనుకుంటాడు, ఆ మర్నాడు పురాణములు వద్దు శ్వాస మీద ధ్యాస అంటాడు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి ఇంకోటి ఏదో ధ్యానం అంటాడు, కొత్త ధ్యానం అంటాడు. ఆ తర్వాత వెళ్ళిపోయి అసలు ఏమి వద్దు, నీకు నువ్వే దేవుడు అంటాడు. ఇవన్నీ పిచ్చి లక్షణాలు. చివరికి ఏది ఉండదు వాడికి. ఎందుకని ఎప్పుడు దేని మీద నిలకడ ఉండదు కనుక. ఓ రోజేమో జ్ఞానయోగం అంటాడు, ఇంకో రోజు క్రియాయోగం అంటాడు, ఇంకో రోజు భక్తి యోగం అంటాడు, ఇంకో రోజు వైరాగ్య యోగం అంటాడు. వీడి మనసులో ఏమీ ఉండవు. కాశీఖండంలో గొప్ప కథ వస్తున్నాడు, కుక్కుట మండపం అని. ఆ కథ ఒకసారి మళ్ళీ విందురు గారు. ఇలాగే ఒకడు భ్రష్టుడయ్యాడు. చివరికి వాడు దేని మీద నమ్మకం ఉండదు.